అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి డేట్ అయితే ఫిక్స్ చేశారండి. ఎప్పుడు వేయబోతున్నారు, ఏ తేదీని వేయబోతున్నారో, ఏముంటే వేస్తారో అనే వివరాలు అన్ని వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూసాక షేర్ చేయండి. ఓకే, చూడండి, అసలు ఈ పథకాన్ని మనకి జూన్ నెలలో వేయాలి. జూలై వచ్చేసింది, జూలైలో మళ్ళీ పదిహేను రోజులు కూడా అయిపోతున్నాయి ఈ రోజుతో. ఎప్పుడు వేస్తారు అని అయితే ప్రభుత్వం నుంచి ఎప్పటి నుంచి ఆర్డర్ వస్తాయని రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. సో మంత్రి ఎవరైతే ఉంటారో, ఈ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఉన్నారు కదా, ఆయన ఏమన్నారంటే ఈ నెల పద్దెనిమిది కానీ లేదా ఇరవయో తేదీని కానీ పిఎం కిసాన్ నిధులతో పాటు అన్నదాత సుఖీభవ నిధులు కూడా విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. సో పద్దెనిమిది లేదా ఇరవై. కానీ పిఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే అందులో పంతొమ్మిదో విడత సంబంధించి డీటెయిల్స్ ఉన్నాయి, కానీ ఇరవై విడత సంబంధించేటువంటి డీటెయిల్స్ అయితే లేవు. మరి ఇరవై విడత డీటెయిల్స్ ఎప్పుడు పెడతారో, ఈకేవైసీ ఎప్పుడులోగా పూర్తి చేసుకోవాలనేది కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఎవరైతే వ్యవసాయ శాఖ మంత్రి ఉంటారో పీయూష్ గోయల్, ఆ మంత్రి, ఆయన ఎప్పుడు అప్డేట్ ఇస్తాడో చూడాలి. ఆ పిఎం కిసాన్ డబ్బులు వేస్తేనే మన చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులు వేయడం జరుగుతుంది. సో ఇది కూడా లేట్గా వేయడానికి కూడా కారణం ఉంది ఏంటంటే తల్లికి వందనం డబ్బులు ఈ పది నుంచి మరలా వేయడం మొదలెట్టారు. ఎవరికైతే ఒకటో తరగతి ఇంటరో కొంతమంది కారణాల చేత ఆగిపోయిన వాళ్ళకి. సో ఆ నిధులు పూర్తి స్థాయిలో అందరికీ జమ అయ్యాక మళ్ళీ రైతులకైతే ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఈ జూలై నెలలో ఎట్ ఏది ఏమైనా అవుద్ది. మళ్ళీ ఆగస్టులో మనకు ఉచిత బస్సు కార్యక్రమం ఉంది కనుక ఈ డబ్బులు అయితే మనకు పడతాయి. అయితే ఖచ్చితంగా రైతు డీటెయిల్స్ మాత్రం ఏపీ అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో రావాలి. వేలుముద్రలు అయితే తీసుకోవట్లేదు వ్యవసాయ అధికారులు. సో ఒకవేళ తీసుకోకపోయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వేలుముద్ర లాంటిది వేయండి, అటు పిఎం కిసాన్కి ఇటు అన్నదాత సుఖీభవకి. ఎందుకంటే మీరు వేలుముద్ర వేస్తేనే వెబ్ ల్యాండింగ్లో మీ డీటెయిల్స్ అన్నీ బయటికి రావడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే మీకు డబ్బులు అయితే పడతాయి. పిఎం కిసాన్కి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి. అది మీరు మొబైల్లో చేసుకోవచ్చు. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది, ఆరు అంకెలు అది ఎంటర్ చేస్తే అయిపోద్ది. లేదంటే మీ సేవకి వెళ్ళినా కళ్ళు ద్వారా కానీ వేలుముద్ర దాన్ని కానీ చేస్తారు. అన్నదాత సుఖీభవకి ఖచ్చితంగా సీసీఆర్సీ కార్డులు కౌలు రైతులకి, అలాగే ఎవరైతే రైతులు ఉంటారో ఫార్మర్స్ డిజిటల్ కార్డు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. దానికి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, పొలానికి సంబంధించిన వన్ బి అడంగల్, పట్టాదారు పాస్ పుస్తకం మీరు విఆర్ఓ గారికి సచివాలయంకి ఇస్తే వారు మీకు అది జనరేట్ చేసి ఇవ్వడం జరిగింది ఆ కార్డు. సో దాని తర్వాత మీకు ప్రింట్ తీసి ఇవ్వడం జరుగుతుంది. ప్రింట్ తీసి ఇవ్వకపోయినా కనీసం డిజిటల్ ఫార్మర్ కార్డు ఏదైతే ఉందో అదైనా మీకు నెంబర్ రేజ్ అవుద్ది. ఆ నెంబర్ మీ దగ్గర ఉంటే మీరు పథకాలన్నిటికీ, అంటే మీకు పంట నష్టం వచ్చినా, వ్యవసాయ పరికరాలకు వచ్చినా, పథకాలు వచ్చినా, ఏమొచ్చినా మీరు అర్హులైతే అవుతారనమాట. సో చక్కగా మీరు అవి అప్లై చేసుకోండి. ఈ నెల పద్దెనిమిది లేదా ఇరవై ఈ రెండు దాటినవరు మ్యాక్సిమం మంత్రి ప్రకటన చేశాడంటే దానికి ఏదైనా కారణం ఉంటుంది. అది కూడా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు అయితే పెద్ద కేటగిరీ కనుక చూద్దాం మరి ఆ డేట్ ఫిక్సా లేకపోతే మళ్ళీ డేట్ మారుస్తారా ఏంటనేది నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.